ఓం నమ శివాయ. శ్రీశైలం మహాశివరాత్రి సందర్భంగా సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం కోసం రాజమండ్రి నుంచి ఒక బృందంగా మేము శ్రీశైలం చేరుకున్నామండి. పగలంతా కూడా మాకు స్వామివారి సేవా కార్యక్రమాలు ఏదో ఒక విభాగంలో పనిచేయడం జరిగేది. సాయంత్రాలు ఆ ఉత్సవాలు అవి చూసేవాటానికి బయటికి వెళ్ళేవాళ్ళం అండి. అంటే మహాశివరాత్రి అంటే ఎక్కడెక్కడి నుంచో చాలామంది వస్తారు కదండి. చాలా వేడుకగా జరిగింది. రకరకాల దుకాణాలు ఇవన్నీని. వాటిల్లో ఒక షాపు మాకైతే చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. పెద్ద దొంగలాగా, మనకి కర్ర దొంగలు ఉంటాయి కదండి, ఆ లాగ్స్ ఆ లాగ్స్ లాగా ఉన్న ఒక తినుబండారం, అంటే దుంప అన్నమాట. అది అమెరికన్ కలబంద దుంపట, దాన్నే భూచక్ర గడ్డ అంటారట. ఆ వివరాలు అయ్యి చూడండి మీరు కూడా, మాకు చాలా ఆశ్చర్యం కలిగింది.
మేము శ్రీశైలం బ్రహ్మోత్సవాలకు వచ్చామండి. ఇక్కడ చూసారా పెద్ద పెద్ద స్తంభాల్లో ఉన్నాయి. ఒకసారి చూపించు బాబు, ఇది పెద్ద పెద్ద స్తంభాల్లో ఎంత ఉన్నాయి. ఈ రంగు మీరు వేసారా? ఎలాగే ఉంటుందా? మా చెల్లి ఇచ్చింది. ఎలాగే ఉంటుందా? అంటే ఇది నేల, ఇది ఇది కూడా అంటే ఇది నేలలో మీరు తీస్తారా? ఇదంతా భూమి తగ్గి తీస్తారా? దీని పేరేంటి? భూచక్ర గడ్డ. భూచక్ర గడ్డ అంటే భూలో చక్రంలాగా పెరిగే గడ్డ. ఓకే, దీని వాల్యూ, ఇది మెడిసినల్ వాల్యూస్ ఏంటి? ఒంట్లో వేడి, షుగరు, బీపీ, అరికాలు మంటలు ఇవన్నీ తగ్గించేస్తుందటండి. ఇది డైరెక్ట్ గా పచ్చిగా తినేయచ్చా? ఇలా పచ్చిగా తినేయచ్చట. కొంచెం కట్ చేయించి చూద్దాము. ఒక పీస్ ఫిఫ్టీ రూపీస్ అన్నాడు. ఆ పీస్ అంటే ఎంత ఇస్తాడో చూద్దాం. భలే కట్ చేస్తున్నాడు చూడండి, ఏదో పొరలాగా వస్తుంది. జస్ట్ చిన్నది మనం పొటాటో చిప్స్ అవి తింటాం కదా, అలా వస్తుంది. భూ చక్కెర గడ్డ చాలా బాగుంది. ఇది ఎలా డైరెక్ట్ గా తినేయడమేనా? ఉప్పు కారం ఏమన్నా ఉంటాయా? చక్కెర వేస్తావా? కొంచెం రెండు మూడు పేపర్లు పెట్టి ఏమో మా వాళ్ళందరూ చాలా మంది ఉన్నారు, అందరూ టేస్ట్ చేస్తాం. ఎందుకంటే ఫస్ట్ టైం కదండి, మనం అంత త్వరగా తినేయలేము కాబట్టి మా ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు. మా ఫ్రెండ్స్ అందరూ ఇదిగో చక్కగా చదువుకున్నాడు, అందరూ తింటారండి. రండి సరస్వతి గారు, రండి భవానీ గారు, అందరూ టేస్ట్ చేద్దాం. రమ్మా ప్రభు, భూ చక్కెర గడ్డ అలాగా నడిపేశారు. అందరం టేస్ట్ చేస్తున్నామండి. ఇంకా నేను టేస్ట్ చేద్దామా?
నాకు తెలియదు.
చాలా బాగుందండి. ఒకసారి మీరు శ్రీశైలం వస్తే టేస్ట్ చేయండి, చాలా చాలా బాగుంది.
చాలా బాగుంది నిజంగానే. ఏదో ముక్క ముక్క అన్నాం కాదు, ఇదిగో ఇక్కడ కట్ చేస్తున్నాడు మళ్ళీ చూడండి.
మళ్ళీ కట్ చేస్తున్నారు చూడండి.
ఇది ఎన్నాళ్ళు ఉంటుంది బాబు ఎలాగా పచ్చి దుంప బయట? వారం రోజులు ఉంటుందా? ఇది సీజనల్లా ఎప్పుడు ఉంటుందా? సీజనల్లా ఎప్పుడు ఉంటుందా? ఈ సీజన్లోనే ఉంటుందా? ఇరవై సంవత్సరాలకు ఒకసారి వస్తుందా? అంటే ఇది తయారవడానికి ఇరవై ఏళ్ళు పడుతుందా?
భూచక్ర గడ్డలో చాలా పోషక విలువలు ఉంటాయటండి. దీన్ని అమెరికన్ కలబంద అని అంటారట. ఈ గడ్డని వీళ్ళు భద్రాచలం ఆ ఏరియాలో ఉన్న అడవుల నుంచి సేకరిస్తారటండి. ఈ సేకరించిన దుంప ఒక వారం పాటు నిలవ ఉంటుందట. దీన్ని స్లైసెస్ కింద చేసుకుని తినడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా చాలా ఉంటాయటండి. ఈ టేస్టు కొంచెం చప్ప చప్పగా డిఫరెంట్గా ఉంది, బాగుందండి మొత్తానికి. ఇటువంటి కొత్త వెరైటీలు రుచి చూస్తే బయటకు వెళ్ళినప్పుడు మనకు కూడా చాలా రకాలు తెలుస్తూ ఉంటాయి కదండి.
చాలా వెరైటీగా ఉంది కదా. మేమైతే ఏదన్నా వెరైటీగా ఏదో ఇక్కడ రకరకాలుగా జరుగుతున్నాయండి. ఇక్కడ వేడుకకి దుకాణాలు చాలా వచ్చినాయి. ఆ దుకాణంలో ఏదైనా షోగా పెట్టారేమో అనుకున్నాం. ఇది చాలా బాగుంది కదా. భూ చక్కెర గడ్డ. నీ పేరేంటి బాబు? తిరుపతి అయ్యా. ఏ ఊరు నుంచి వచ్చావు? మార్కాపురం నుంచి వచ్చేటట. తిరుపతి అయ్యా, భద్రాచలం నుంచి తెప్పించాడు. ఓకే అమ్మా, ఇంకా స్టాక్ ఉందా? ఇదేనా? ఇదేనా? ఓకే ఓకే. చక్కెర గడ్డ చాలా బాగుంది కదండి. ఓకే అమ్మా, thank you.
చెంచులు అమ్మే ఈ భూచక్రగడ్డని మీకు చూపించడం చాలా సంతోషాన్ని కలిగించిందండి. శ్రీశైలం సేవలకి రావడం, అక్కడి విశేషాలు మీతో పంచుకోవడం నాకు చాలా సంతోషాన్ని కలిగించింది. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.